మన దేశంలో ఏ మంచి పని జరిగినా దాన్ని ఆపనీకి కొన్ని ఆందోళన జీవులు, అలాగే కొన్ని ఎన్జిఓలు రకరకాల పేర్లతో ఈ సంస్థలు పెట్టి వాటిని ఆపడానికి తీవ్రంగా ప్రయత్నం చేస్తారనే విషయం మనకు తెలిసిందే. అది ఏ పని అన్నా కానీ ఒక మంచి పని అంటే దాన్ని ఆపాల్సిందే. ఒకవేళ ఆ పనిలో అంబానీ అదాని పేరుండి దాన్ని ఏదో విధంగా మోడీకి లింక్ చేయగలిగితే ఈ రాబందులు వదులుతాయా? రాబందులు వాలిపోతాయి కదా ఇమీడియట్గా. అట్లాంటిదే వంతార. వంతారలో ఏదో జరిగిపోతుంది అని చెప్పి సుప్రీంకోర్టులో కేసు వేశారు. సుప్రీంకోర్టు ఒక ప్రత్యేక విచారణ బృందం ఏర్పాటు చేసింది. విచారణ చేసి ఇందులో ఏ రకమైన అక్రమాలు లేవు, అన్ని సక్రమంగా ఉన్నాయని చెప్పింది. వంతార అనేది ఏంటంటే రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ కొడుకు ఒక జంతు సంరక్షణ కేంద్రాన్ని పెట్టారు. వాళ్ళ సొంత భూమిలో సొంత డబ్బుతో పెట్టుకున్నది. ఇది ఏ రకమైన కమర్షియల్ యాక్టివిటీస్ లేదు. ఎక్కడ ఏ జీవులు, మూగ జీవులకు ఎక్కడ ఏది ఇబ్బంది ఉన్నా, ఆరోగ్య సమస్యలు ఉన్నా ఆ వంతార కేంద్రానికి తీసుకొచ్చి వాటికి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. కొన్ని జీవుల్ని సంరక్షించి మళ్ళీ ఈ అటవీ శాఖ వాళ్లకు, జూ పార్క్ వాళ్ళకి అప్పగిస్తున్నారు. అంటే ఏ ప్రభుత్వ జూలో లేని ఫెసిలిటీస్ వంతారాలోనే వాళ్ళ సొంత డబ్బుతోనే. వాళ్ళు ఇంకోటి కూడా క్లియర్ చేసింది ఏంటంటే భవిష్యత్తులో కూడా దీన్ని ఏ రకంగా కమర్షియల్కు వాడము, ఓన్లీ విద్యార్థుల కోసము, ఈ యానిమల్ లవర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళ కోసము, లేకపోతే రీసెర్చ్ చేసే వాళ్ళ కోసం, ఇట్లాంటి వాళ్ళ కోసమే తప్ప ఇది కమర్షియల్గా వాడము అని వాళ్ళు క్లియర్గా చెప్పారు. దాని ద్వారా వాళ్ళ ఖర్చే ఉంది తప్ప ఇన్కమ్ లేదు. కానీ ఏదో జరిగిపోతుంది, ఎందుకంటే అంబానీ ఉన్నాడు, ఇది మోడీ ఓపెన్ చేసిండు. సో ఒక ధనికుడు ఒక కార్పొరేట్ సంస్థ అధిపతి చేసిండంటే ఏదో ఒకటి చేసి దీన్ని రచ్చ చేయాలి, ఆపాలి అన్న జీవులకు నిన్న సుప్రీంకోర్టు ఒక చెంపదెబ్బలాగా తీర్పిచ్చింది. ఇందులో ఏం జరగలేదని. అంతకుముందు కూడా మనం చూసాం, మన యువరాజు, కాంగ్రెస్ యువరాజు రాహుల్ గాంధీ మన జగన్నాథ రథయాత్రలో అదానీలు ఎంతో సేవ చేశారు. అన్నదాన కార్యక్రమాలు, మిగతా కార్యక్రమాలు సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని చేస్తే ఇతను అంటాడు జగన్నాథ రథయాత్ర అదాని కోసం ఆపినంటారు. అది ఎంత పెద్ద అబద్ధమో, అది ఎంత పెద్ద పాపము, వాళ్ళ భక్తులు పాపం. ఒక భక్తుడు ఆయన కోసం ఆపినా కూడా అలా చేస్తాడా? ఆలోచించాలి. ఇది అంటే ఎట్లన్నా చేసి కార్పొరేట్ సంస్థల్ని బదనాం చేయాలి, గవర్నమెంట్ని బదనాం చేయాలని ఇట్లాంటి చకోర పక్షులు తిరుగుతూ ఉంటాయి. వీళ్ళతో జాగ్రత్తగా ఉండాలి.